ఎవరైనా 6 సంవత్సరాల లోపు పిల్లలు రోడ్డుపై ఒంటరిగా తటస్థపడితే వారిని కేంద్ర ప్రభుత్వం శిశు సంక్షేమ గృహంలో చేర్చవచ్చునని ఆ సంస్థ ఇన్ఛార్జ్ లక్ష్మీకుమారి తిరుపతి ప్రెస్ క్లబ్లో శుక్రవారం మీడియా ముందు తెలియజేశారు.
దాంట్లో వర్క్ చేస్తాము. శిశుగృహ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను సార్. మా దగ్గర పిల్లలు మా శిశుగృహలో 0 to 6 years పిల్లలు ఉంటారు సార్. ఆర్ఫన్, అనాథ పిల్లలు, ఆర్ఫన్, అబాండెడ్, సరెండర్, అట్లాంటి వదిలిపెట్టబడిన పిల్లల్ని, మళ్ళా వచ్చి విడిచిపెట్టబడిన పిల్లల్ని ఎవరన్నా మనకి హ్యాండ్ ఓవర్ మాకు ఎవరన్నా వచ్చి హ్యాండ్ ఓవర్ చేసినా మేము పిల్లలందరినీ శిశుగృహలో ఉంచుకొని వాళ్ళకి వసతి కల్పిస్తాం సార్. భోజనానికి 1 ఇయర్ పిల్లలకి అందరికీ అంగన్వాడీలో పంపించడము, వాళ్ళకి భోజనాలు, వసతి అన్నీ కల్పించబడింది సార్. శిశుగృహ 2024లో స్టార్ట్ అయింది సార్. ఎంఆర్పల్లి టీటీడీ ఫ్లాట్స్లలో ఓపెన్ చేశాము. అక్కడ ఓపెన్ అయింది. దీని ద్వారా అడాప్షన్ కూడా జరుగుతుంది సార్. అడాప్షన్ అంటే ఆన్లైన్ ప్రాసెస్ ద్వారా, ఇది గవర్నమెంట్ సార్, ఆన్లైన్ ప్రాసెస్ ద్వారా జరుగుతుంది. సీనియారిటీ ప్రకారము వాళ్ళకి వాళ్ళ ఏజ్ని బట్టి వాళ్ళకి వాళ్ళ ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్ వాళ్ళకి ఇవ్వాలో ఆ ఏజ్ నుంచి ఆ ఏజ్ వాళ్ళకి ఇస్తూ ఉంటారు సార్ పిల్లల్ని. ఇది కారా నుంచి కారా వాళ్ళు దీన్ని ఎస్టాబ్లిష్ చేశారు సార్ అడాప్షన్ అనే ప్రాసెస్ని. ఇది గవర్నమెంట్ది. ఇప్పుడు పిల్లలు ఎక్కడన్నా దొరికితే మాత్రం హ్యాండ్ ఓవర్ చేయండి సార్ మాకు. అంటే హ్యాండ్ ఓవర్ చేయండి.